గుంటూరులో సరస్వతి థియేటర్ పక్కన గుంటూరు దంత వైద్యశాల నూతనంగా పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నల్లూరి సాత్విక్ మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలతో అన్ని రకాల ఎక్విప్మెంట్తో దంత వైద్యశాల ప్రారంభించామని, మా వద్ద root canal treatment, dental implant మరియు ఎటువంటి దంత సమస్యలు ఉన్నా సంప్రదించవచ్చని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు, ప్రముఖులు, కుటుంబ సభ్యులు, డాక్టర్స్ పాల్గొన్నారు.
గుంటూరు డెంటల్ స్పెషాలిటీ హాస్పిటల్ పునఃప్రారంభమైంది. ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్గా నడుస్తున్న ప్రాక్టీస్ని కంప్లీట్గా బిల్డింగ్ అంతా రెనోవేషన్ చేసుకొని మళ్ళీ ఇవాళ ఓపెన్ చేసుకున్నాము. ఆ, అంతా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పేషెంట్స్కి కంఫర్టబుల్గా ట్రీట్మెంట్, పెయిన్లెస్గా ట్రీట్మెంట్ చేయడానికి ప్రిపేర్ చేశాము. ఇంకా ఆ, ఇక్కడ పర్టికులర్గా ఫుల్ మౌత్ రిహాబిలిటేషన్ అంటే పూర్తి నోటి పునరావాసం అంటారు.
మీరు సర్వీసెస్.
కంప్లీట్ పళ్ళని క్యాప్స్ వేసి ఫర్దర్గా పాడవకుండా ప్రొటెక్ట్ చేసుకునే విధంగా చేసుకోవడానికి అదొకటి. డెంటల్ ఇంప్లాంట్స్ చేస్తాము. పర్టికులర్లీ డెంటల్ ఇంప్లాంట్స్లో specialized mostly fifty to seventy years patients చాలామంది ఈ ఏజ్కి వచ్చిన తర్వాత ఇంకా తినటం ఎందుకు, ఏం ఎంతకాలం తింటామని యాటిట్యూడ్లో ఉంటారు. అలా ఉండటం అనేది కరెక్ట్ కాదు. సో పళ్ళు అనేవి ఇష్యూస్ వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేయించుకోవటం అనేది బెస్ట్ థింగ్ అవుతుంది. లేట్ అయ్యే కొద్దీ చేయించుకునే ఓపిక తగ్గి మనిషికి ఇంకా ఎక్కువ సఫరింగ్ అనేది ఉంటుంది. Thank you.
To congratulate Doctor Satvik Nalluri and his family for renovating their thirty-year-old practice. Uh, they've really put their heart and soul into developing the center. We are very confident that they'll put in extraordinary quality and services for every patient who walks in. So everyone can come in with a lot of sense of security that you know they'll get quality care with very personalized care. And I'm very proud that uh, Doctor Satvik, uh, who has achieved, accomplished this, and I really wish him all the best for his future.